హలో ఫ్రెండ్స్, నమస్తే. సిమ్ కార్డ్ కొత్త రూల్స్, ఇకపై కొత్త సిమ్ అంత ఈజీ కాదు. మొన్నటి వరకు సిమ్ కార్డ్ తీసుకోవాలంటే కేవలం ఆధార్ కార్డు జిరాక్స్ ఉంటే సరిపోయేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. Telecom Regulatory Authority of India కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇక నుంచి సిమ్ కార్డ్ పొందాలంటే ఆ వెరిఫికేషన్ తప్పనిసరిగా మారింది. గత కొద్ది కాలం దేశంలో నకిలీ సిమ్ కార్డుల బెడద ఎక్కువగా ఉంది. నకిలీ సిమ్ కార్డులతో మోసాలు పెరిగిపోతుంది. దాంతో నకిలీ సిమ్ కార్డులను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు ఉపక్రమించింది. ప్రధానమంత్రి కార్యాలయం సంబంధిత టెలికమ్యూనికేషన్ శాఖకు కీలకమైన సూచనలు జారీ చేసింది. కొత్తగా సిమ్ కార్డు మంజూరు చేయాలంటే ఆధార్ ప్రామాణికంగా బయోమెట్రిక్ వెరిఫికేషన్ తప్పకుండా ఉండాలని స్పష్టం చేసింది. అంటే ఇక నుంచి కొత్త సిమ్ కార్డు కొనాలంటే విధిగా వ్యక్తి వెళ్లాల్సిందే. ఆధార్ కార్డు బయోమెట్రిక్ వెరిఫికేషన్ పూర్తయితేనే సిమ్ కార్డు మంజూరు చేయాల్సి ఉంటుంది. సైబర్ మోసాలు, నకిలీ సిమ్ కార్డులను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు అయితే ఏదో ఒక ఐడి కార్డు లేదా ఆధార్ జిరాక్స్ చూపించి సిమ్ కార్డు తీసుకునేందుకు వీలుండేది. అంటే ఓటర్ ఐడి లేదా ప్రభుత్వ గుర్తింపు కార్డులు సరిపోయేవి. కానీ ఇప్పుడు ఆధార్ కార్డు వెరిఫికేషన్ తప్పనిసరిగా మారింది. ఆర్థిక కుంభకోణాలు, మోసాలు, సైబర్ నేరాలతో పాటు అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు సిమ్ కార్డు నిబంధనలు కఠినమయ్యాయి. అయితే ప్రతి మొబైల్ కనెక్షన్కి ఇకపై ఆధార్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ తప్పనిసరిగా మారింది. కొత్త సిమ్ కార్డు మంజూరు చేసేటప్పుడు కస్టమర్ ఫోటోను 10 విభిన్న కోణాల్లో తీసుకోవాలి. ఒక వ్యక్తి పేరుపై రిజిస్టర్ అయిన అన్ని సిమ్ కార్డులను డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ట్రాక్ చేస్తుంది. ఒకే డివైస్పై మల్టిపుల్ సిమ్ కార్డులు పనిచేస్తున్నట్లు గుర్తించి నకిలీలను తొలగిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో నకిలీ సిమ్ కార్డులను గుర్తించి వారిపై తగిన చర్యలు తీసుకుంటారు. బయోమెట్రిక్ వెరిఫికేషన్ లేకుండా సిమ్ కార్డులు విక్రయిస్తే కఠిన చర్యలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నిబంధనలతో సైబర్ నేరాలు తగ్గొచ్చు. నకిలీ డాక్యుమెంట్ల ద్వారా తీసుకున్న మొబైల్ కనెక్షన్ రద్దు అవుతాయి. దేశవ్యాప్తంగా సిమ్ కార్డుల జారీ మరింత సెక్యూర్ అవుతుంది.